మనందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎలక్షన్ వచ్చేటప్పటికి, ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చేటప్పటికి నమోదు చేయడం ఒక ఎత్తు అయితే, నమోదు చేసిన తర్వాత వాళ్ళని ఐడెంటిఫై చేయడం, అలాగే పోల్ మేనేజర్ని ప్రతి ముప్పై మందికి ఒక పోల్ మేనేజర్ని వేయడం, మరి వాళ్ళందరూ కూడా సుమారు ప్రతి కాన్స్టిట్యున్సీలోనే కూడా థర్టీ పర్సెంట్ దాటే ఓటర్లు అందరూ బయట ఉండటం జరుగుతాం. ముఖ్యంగా మనం ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరినీ మండల స్థాయి మీటింగ్లు వేసి వాళ్ళు గుర్తించి మళ్ళీ మనం ఇరవై ఒకటో తారీఖున సమావేశం అవుతాం. ఆ రోజు ఎవరైతే ఓటర్లు బయట ఉన్నారో మండల స్థాయి మీటింగ్లు వేసి వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళ లిస్ట్ అంతా మన దగ్గర పెట్టుకుంటే అది నైంటీ పర్సెంట్ మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి మనం బయట ఓటర్స్ని గుర్తించడం చాలా కష్టతరంగా ఉంది. అయినప్పటికీ ఈ పోల్ మేనేజర్ ముప్పై మందికో యాభై మందికి వేశారు కాబట్టి ఆ పోల్ మేనేజర్ ద్వారా అలాగే బూత్ లెవెల్ ఏజెంట్లు కానీ ఈ క్లస్టర్లు కానీ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం వెను వెంటనే మండల స్థాయి మీటింగ్లు వేసి మన క్లస్టర్లకి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి, అలాగే అబ్జర్వర్ గారు ప్రతి అబ్జర్వర్ గారు కూడా ఈ బాధ్యత తీసుకుని మండల స్థాయి మీటింగ్లు వేయించి ఈ లిస్ట్ అనేది మళ్ళీ మనకి ఇరవై ఒకటో తారీఖున మండల స్థాయిలో మీటింగ్లు వేసి ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళ గురించి మనం ఎక్కువ దృష్టి పెట్టాలి. ఎలాగా ఓటర్లను ఎలాగ కలుస్తున్నారు, అలాగే టెలిగ్రామ్ పార్టీలో కూడా నమోదు చేయడం కూడా చాలా తక్కువగా ఉంది. అవగాహన అనేది కల్పించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా అవనిగడ్డలో నూట అరవై మాత్రమే టెలిగ్రామ్ పార్టీలో నమోదు చేయడం జరిగింది. దాని మీద ఆ పోల్ మేనేజర్ కి కొంత అవగాహన అనేది కల్పించవలసి ఉంది కాబట్టి, అలాగే ఇంచుమించు అందరూ కూడా ఒక పెనమలూరు తప్ప మిగతా అన్ని కూడా thirty twenty percent twenty five percent జరిగింది. అది కష్టతరంగా ఉంది. ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నా, నా సొంత నియోజకవర్గంలో ఉన్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ చేయడం జరిగింది. మరి ఎంత కష్టమైనప్పటికీ కూడా ముందు మనం బయట ఉన్న ఓటర్స్ ఐడెంటిఫై చేయకపోతే మన ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళని తీసుకురావాలి. మనం ఇంచుమించు బయట ఉన్న ప్రతి ఓటర్ కూడా వాళ్ళు బయటికి వెళ్ళిన కారణాలు గత ప్రభుత్వం పూర్తిగా నిరుద్యోగుల పట్ల పట్ల ఒక నోటిఫికేషన్ లేకుండా నిరుద్యోగుల పట్ల చూపించిన అశ్రద్ధ వల్ల వాళ్ళు బయటకు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఆ ప్రతి ఓటు కూడా ఇక్కడ రప్పించగలిగితే అవన్నీ కూడా మనకు ప్లస్ అవుతాయనే భావంతో కూడా అదే అదే విధంగా ఒకసారి వాళ్ళని ఐడెంటిఫై చేసిన తర్వాత ఎలా తీసుకురావాలనేది కూడా మన ఇరవై ఒకటో తారీఖున ఒకసారి సమావేశం అవుదాం.